అన్నీ సంతోషంగా కలుగుతూ ఉంటే ఎంత ఆనందమో మన జీవితాల్లో కదా. ఏ కష్టాలు లేకుండా, ఏ బాధలు లేకుండా ఇస్రాయేలీలు కూడా అదే ఆలోచిస్తున్నారు. ఇస్రాయేలీలు లాంటి ప్రజలు ఈ దినం అనేక మంది ఉన్నారు. దేవుడు చేసిన మేలులన్నీ మర్చిపోయారు. దేవుడు చేసిన అద్భుతాలన్నింటినీ వదిలేశారు. శ్రమ కలిగింది, కష్టం కలిగింది, బాధలు కలిగాయి. నాకెందుకు కలగాలి? నాకెందుకు ఈ కష్టం? నాకెందుకు ఈ శ్రమ? నేను ఎవరి కోసం అనుభవించాలి కదా? దేవుడు నాకేం చేశాడు? ఆయన నమ్ముకున్నది మొదలుకొని ఇప్పటి వరకు అన్ని కష్టాలే నా జీవితంలో, అన్ని బాధలే నా జీవితంలో. ఏం చేశాడు నాకు దేవుడు అనుకుంటాం కదండి. ప్రియమైన వారులారా, మన జీవితంలో మనం ఏమి ఊహిస్తున్నామనంటే పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు సంతోషము, ఎప్పుడు సమృద్ధి జీవితమే కావాలనుకుంటాం. కానీ కష్టపడడానికి ఇష్టపడం. దేవుని విషయములో దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు ఎన్ని శ్రమలు మనకు వచ్చినా, ఎన్ని కష్టాలు మనల్ని ఆవరించినా దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఎప్పుడూ దేవుని సన్నిధానములో వెళుతున్న మనము ఎప్పుడు సాధారణంగా ప్రశాంతంగా ఉండాలి, జీవితం బాగుండాలి, ఎప్పుడు ఆనందంతోనే ముందుకెళ్ళిపోతూ ఉండాలని ఆలోచిస్తాం. ఇరుగు నీ చుట్టుపక్కల ఉన్న వారి మధ్యలో నువ్వు బాగుండాలి, ఉన్నతంగా ఉండాలి. నీ బంధువుల మధ్య నువ్వు ఉన్నతంగా ఉండాలి, నీ అయిన పోయిన వారి మధ్య ఉన్నతంగా ఉండాలి. ఇంతే జీవితం. ఎప్పుడు కూడా కష్టాన్ని అనుభవించకూడదు. బాధను అనుభవించడానికి అబ్బా నచ్చదు, ఎందుకంటే అది చేదు కదా, కష్టం చేదు. ఎందుకు మనకు? ఎప్పుడు సుఖమే. దేవుడి దగ్గరకు పోతే దేవుణ్ణి అడుగుతాం, ప్రభువా నా కష్టాలు నా బాధలు తీసేసి నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను దీవించయ్యా, నన్ను ఉన్నతంగా ఉంచయ్యా. ఇదే మనం అడిగేది దేవుణ్ణి కదా. అయ్యా నీ కొరకు కొద్ది రోజులైనా కష్టపడతానయ్యా అని అడుగుతామా దేవుణ్ణి? అడగం. ఎందుకంటే కష్టం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, చేదు కదండి. మన జీవితంలో ఈ లోకంలో ముందు కొనసాగుతున్న క్రైస్తవ బిడ్డలుగా ఎవ్వరు మనల్ని ఏమనకూడదు, ఏమి అవమానం మనకు కలగకూడదు, ఏ నిందలు మనకు రాకూడదు, ఏ సమస్యలు మనకు రాకూడదు. ఎప్పుడు హ్యాపీగా నలగని బట్టలు వేసుకుని తెల్లని వస్త్రాలు ధరించి దేవుని మందిరంలోకి వెళ్ళి గొప్పగా కూర్చొని అందరి మధ్యలో గౌరవంగా ఉంటూ గౌరవంగా స్థిరంగా నిలబడి సంతోషంగా బలకరించుకుంటూ వస్తే చాలు. ఎవరన్నా ఒక మాట అన్నా తట్టుకోలేవు, ఎవరన్నా ఏమన్నా అన్నా బాధపడతావు, బాధ కలుగుతుంది బాగా కదండి. ఇదా జీవితం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో వెళుతున్న మనము ఎన్నో అనుభవాల గుండా మనం వెళుతూ ఉంటాం. దేవుడు ఎందుకు పరిశోధిస్తున్నాడు వాళ్ళని కూడా, ఇశ్రాయేలీలను కూడా? వాళ్ళు ప్రయాణమై వస్తున్నప్పుడు ఎన్నో మార్గముల గుండా వాళ్ళు వస్తున్నప్పుడు దేవుడు వారి కొరకు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు వాళ్ళ కొరకు.
వారిని విడిపించి ఇదిగో అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఐగుప్తులో మోషే ద్వారా మోషేని ఏర్పరచుకుని ఐగుప్తుని పాడు చేసి ఇశ్రాయేలీలను అక్కడి నుంచి తీసుకుని పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నడిపిస్తున్నారు. ఆయన నడిపిస్తున్నాడు. ఆయన నడిపిస్తున్నప్పుడు ఈ మార్గ మధ్యంలోనే చిన్న చిన్న కష్టాలకి తట్టుకోలేక దేవుని మీద సణుక్కుంటున్నారు. దేవుని మీద సణుక్కుంటూ దేవుణ్ణి తిట్టుకుంటున్నారు. ప్రియమైన వారులారా, చేసిన మేలులను మర్చిపోయారా? దేవుడు చేసిన అద్భుతాలను మర్చిపోయారా? దేవుడు చేసిన గొప్ప కార్యాలను జ్ఞాపకములోనికి రావడం లేదా? దేవుడు చేసిన ఆశ్చర్యమైన సంఘటనలు మీ జీవితంలో గుర్తుకు రావడం లేదా? కుటుంబముతో నలిగిపోతూ, అయ్యో ఇటుకలు కోస్తూ అంగలారుస్తూ, అయ్యా మమ్మల్ని విమోచించు అని మీరు మొరపెట్టినప్పుడు ఆ బాధలు మీకు గుర్తు రాలేదా? ఆ వేదనలు మీకు గుర్తు రాలేదా? ఆ బాధలో నుండి బయటపడగానే అబ్బా మరలా దేవుడు మమ్మల్ని చంపడానికి సమాధులు లేకుండా మరి ఇక్కడికి తీసుకుని వచ్చారా? సమాధులు ఐగుప్తులో లేవా? ఇక్కడే ఉన్నాయా ఖాళీగా ఎడారిలో అని సణుగుతున్నారే. మరి శ్రమ కలిగినప్పుడు నువ్వు పెట్టిన నీ మొర, నువ్వు చేసిన నీ ప్రార్థన, నువ్వు చేసిన విజ్ఞాపన ఏమైంది కదండి? మోషేని దేవుడు ఏర్పరచుకున్నాడు. మోషేని ఎవరి కొరకు ఏర్పరచుకున్నాడు? మీ కొరకే కదా. ప్రియమైన వార్లరా, ఇశ్రాయేలీల కొరకు దేవుడు మోషేని ఏర్పరచుకుని, అయ్యా నేను మాట మాంద్యం గలవాణ్ణి, నా వల్ల కాదయ్యా అన్నాడు మోషే. మాట్లాడేది నువ్వు కాదు, నేనైనా కావాలంటే నీ సహోదరుడైనటువంటి అహరోనుని తీసుకుని వెళ్ళు, మరి ఐగుప్తులో ఫరో ఎదుట నిలబడు, మాట్లాడేది నేను, నువ్వు కాదు అని మోషేతో మాట్లాడి ఐగుప్తుకు పంపించాడు. ఐగుప్తులోనికి వెళ్ళి ఐగుప్తులో ఇశ్రాయేలీల పక్షమున నిలబడ్డాడు. 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతున్నారు. 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలీలను విమోచించడానికి దేవుడు ఐగుప్తు మీద ఎన్ని శాపాలను కురిపించాడు. ప్రియమైన వార్లరా, దేవుని బిడ్డలైన మన కొరకు దేవుడు ఉండి మన పక్షమున మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మన పక్షమున నడిపిస్తూ ఎన్నో శ్రమలు మనకు వచ్చినా, ఇబ్బందులు మనకు వచ్చినా మనల్ని ఏం తీసుకుంటాడు, ఎలా తీసుకెళ్తాడు తెలుసా? క్షేమకరంగా ఆయన తీసుకుని వెళుతూ ఉంటాడు. దిగులు పడాల్సిన అవసరం లే కదా, బాధపడాల్సిన అవసరం లే. దేవుడు మన పక్షమున ఉంటాడు. దేవుడు లేడని మనం అనుకుంటున్నామేమో కదండి. దేవుడు మన పక్షాన ఉంటాడు.